Hi friends, welcome to Navatha BB Telugu. ఈ వీడియోలో మనం 12వ వారం nominations గురించి అయితే మాట్లాడుకుందాము. నామినేషన్ ప్రాసెస్ అయితే మనం ఎలా ఉంటుందో చెప్పాము కదా. సో ఎలా ఉంటుందంటే ఎక్స్ కంటెస్టెంట్స్ లోపలికి వెళ్ళేసి ఒక్కొక్కరు ఇద్దరిద్దరిని నామినేట్ చేస్తారు. తలపైన షుగర్ బాటిల్స్ వేసి పగలగొట్టి నామినేట్ అయితే చేస్తారనమాట. ఈ ప్రాసెస్లో హౌస్ లోపలికి ఎవరెవరు వెళ్ళారు అంటే సోనియా, బేబక్క, నైని, సీత, మణికంఠ అండ్ శేఖర్ బాషా, ఆదిత్య ఓం గారు. సో 7 మెంబర్స్ వరకు వెళ్ళారు. బట్ 6 మెంబర్స్ వరకు ఎవరెవరు ఎవరెవరిని నామినేట్ చేశారు అనేది నేను ఈ వీడియోలో అయితే చెప్తానమాట. సో సోనియా ఉంది కదా, సోనియా వచ్చేసి నిఖిల్ అండ్ యష్మిన్ అయితే నామినేట్ చేస్తుంది. ఏ పాయింట్ పైన నామినేట్ చేస్తుంది అనేది అయితే చెప్తాము. మనం ప్రోమోలో చూసాం కదా, ప్రోమోలో చూసినట్టుగా సో నీకు యష్మిని కట్ ఎందుకు చేయలేదు సో అన్న పాయింట్ పైన నామినేట్ చేస్తారు. సో రియల్లీ I cut it అని నిఖిల్ అంటారు. Did you cut it అన్నట్టు యష్మి అయితే సీరియస్ అయిపోతుంది. సో వాళ్ళిద్దరి మధ్యలో కన్వర్జేషన్ జరుగుతుంది. సో అలా అయితే ఉంటుందన్నమాట. సో వీళ్ళిద్దరు అయితే నామినేట్ చేస్తారు. యష్మి అండ్ నిఖిల్ ఇద్దరిని నామినేట్ చేస్తారు సోనియా. బేబక్క అయితే నెక్స్ట్ నామినేషన్ బేబక్క. బేబక్క వచ్చేసి ఎవరిని నామినేట్ చేస్తారు అంటే బేబక్క వచ్చేసి పృథ్వీని నామినేట్ చేస్తారు అండ్ నిఖిల్ని కూడా నామినేట్ చేస్తారు. నెక్స్ట్ ఆదిత్య ఓం గారు ఉన్నారు కదా, ఆదిత్య ఓం గారు ప్రేరణ అండ్ యష్మిని నామినేట్ చేస్తారు. శేఖర్ బాషా కూడా ప్రేరణ అండ్ యష్మిని నామినేట్ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి మణికంఠ వచ్చేసి నబిల్ అండ్ నిఖిల్ని నామినేట్ చేస్తారనమాట. నెక్స్ట్ వచ్చేసి నైనికా ఉంది కదా, నైనికా వచ్చేసి ఎవరిని నామినేట్ చేస్తారు? నబిల్ని నామినేట్ చేస్తారు అండ్ యష్మిని కూడా నామినేట్ చేస్తారనమాట. సో కంప్లీట్గా ఒక్కో 6 మెంబర్స్ 12 మెంబర్స్ని అయితే నామినేట్ చేశారు. దాంట్లో నిఖిల్కి 3 ఓట్స్ పడ్డాయి, యష్మికి 3 ఓట్స్ పడ్డాయి, ప్రేరణకి 3 ఓట్స్ పడ్డాయి అండ్ నబిల్కి 2 ఓట్స్ పడ్డాయి, పృథ్వీకి అయితే 1 ఓట్ పడింది. ఇప్పటి వరకు అయితే nominations లో వీళ్ళు ఉన్నారనమాట. ఎవరెవరు? నబిల్, నిఖిల్, నబిల్కి 2 ఓట్సే పడ్డాయి, మేబీ ఉంటారో లేదో చూడాలి. నిఖిల్, యష్మి, ప్రేరణ, పృథ్వీ అండ్ ఇంకా ప్రాసెస్ అయితే కంటిన్యూ అవుతుంది. సో ఇంకా హౌస్ మేట్స్ లోపలికి ఎక్స్ కంటెస్టెంట్స్ వెళ్ళి ఇంకా నామినేషన్ అయితే జరుగుతుంది. సో ఇంకా ఎవరైనా వస్తారో చూడాలి. ఇప్పుడు ప్రజెంట్ వరకు అయితే యష్మి, ప్రేరణ, నిఖిల్ అండ్ పృథ్వీ అయితే నామినేట్ అయ్యారు. నబిల్ కూడా నామినేషన్లో ఉన్నారు. అండ్ అంతే 5 మెంబర్స్ అయితే నామినేట్ అయ్యారు. చూద్దాం ఇంకా ఎలా ఉంటుందో process. Thank you so much for watching. Please like and subscribe to Navatha BB Telugu. Bye bye friends.